షికాగోలో స్వామి వివేకానంద ప్రసంగం. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని ఎక్కడికి వెళ్ళినా మన దేశపు గొప్పతనాన్ని తెలియజేయాలని తెలుసుకున్నారు కదా. అలా మన దేశ ఖ్యాతిని ప్రపంచానికి తెలియచేసిన వారు స్వామి వివేకానంద. పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో సెప్టెంబరు పదకొండో తేదీ ఉదయం స్వామి వివేకానందునితో పాటు సర్వమత మహాసభ ప్రతినిధులందరూ షికాగోలోని కొలంబస్ హాలులోని ఒక విభాగంలో సమావేశమయ్యారు. వచ్చిన ప్రతినిధులంతా ఒకరువాత ఒకరు ప్రసంగిస్తున్నారు. వివేకానందుని వంతు వచ్చింది. వివేకానందుడు లేచాడు. ఒక్క క్షణం తన ఇష్టదైవాన్ని తలుచుకుని అమెరికా దేశపు సోదర సోదరీమణులారా అంటూ సంబోధించాడు. ఆ సంబోధనతో అక్కడ అందరినీ ఒక మహోత్సాహం ఆవహించింది. చెవులు చిల్లులు పడేటట్లు కరతాళ ధ్వనులు మిన్నంటాయి. వివేకానందుడు ఆ కరతాళ ధ్వనుల మధ్య కాసేపు మాట్లాడలేకపోయాడు. ఈ ఘనమైన స్వాగతానికి ఆయన చలించిపోయాడు. తన ఉపన్యాసాన్ని కొనసాగిస్తూ, సమస్త మతాలకు, సమస్త ధర్మాలకు సనాతన ధర్మం తల్లి అనదగింది. సహనాన్ని, సర్వమత సత్యత్వాన్ని లోకానికి బోధించిన సనాతన ధర్మం నా ధర్మం. సర్వమత సహనాన్నే కాక సర్వమతాలు సత్యాలనే మేం విశ్వసిస్తాం. పరపీడితులై శరణాగతులై వచ్చిన వారికి శరణ్యమైన దేశం నా దేశం. శాఖాభిమానం, మతమౌఢ్యం లాంటి వాటిని ఖండించి అవి లేనట్టి ఒక సమాజాన్ని రూపొందించాలనే ఒక సదుద్దేశంతో మీ ముందుకు వచ్చాను అని అన్నాడు వివేకానందుడు. అన్ని మతాలు ఒకటేనని, ఆ మతాలలో జరిగే పూజా విధానాలన్నీ భగవంతుడి తత్వాన్ని తెలియచేసేవేనని వివేకానందుడు చెప్పాడు. ప్రార్థనలు, కర్మకలాపాలు చిత్తశుద్ధికి పనికి వస్తాయి. విగ్రహారాధన ధ్యానానికి ఉపయోగపడుతుంది. భగవంతుని దర్శనం లభించాలంటే ముందు మనలోని అహంకారం నశించాలి అని వివేకానందుడు చెప్పాడు. వివేకానంద స్వామి సనాతన ధర్మం గొప్పతనాన్ని లోకానికి తెలియజేశాడు. ఈ ప్రసంగం ద్వారా ప్రపంచ ప్రజలకు భారతీయ సంస్కృతి గొప్పతనాన్ని చాటాడు. వివేకానందుడు తన ప్రసంగాన్ని ముగించగానే సభలోని ప్రతినిధులు, ప్రజలు మొత్తం నిశ్శబ్దంలో నిండిపోయారు. ఆ తరువాత వెంటనే లేచి నిలబడి అపూర్వమైన గౌరవంతో కరతాళ ధ్వనులు చేసి వివేకానందుడికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఒక్క ప్రసంగంతో వివేకానందుడు భారతీయ తత్వవేత్తగా ప్రపంచం దృష్టిని ఆకర్షించి మన దేశానికి గొప్ప కీర్తిని తెచ్చాడు. anaku kanaku vinaku. నిన్న తనకు బహుమానంగా తెచ్చిన బొమ్మ వైపు దీక్షగా చూస్తున్నారు బాపూజీ. మహాదేవ దేశాయ్ లోపలికి వచ్చాడు. తదేక ధ్యానంతో ప్రతిమ వైపు చూస్తున్న బాపూజీని చూశాడు. ఏకాగ్రతతో ఉన్న గాంధీజీకి వెనుక నుంచి ఎవరో నవ్వుతున్నట్లు అనిపించింది. బాపు వెనక్కు తిరిగి చూశారు. మహాదేవ దేశాయ్ నిలబడి నవ్వుతూ కనిపించాడు. మహాదేవ్ భాయి, రా కూర్చో, ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు గాంధీజీ. మిమ్మల్ని మీరు మరచి ఆ పెట్టెమీది బొమ్మనే చూస్తుంటే నాకు నవ్వు వచ్చింది బాపూజీ అని దేశాయ్ మళ్లీ పకపకా నవ్వటం మొదలెట్టాడు. గాంధీజీ దేశాయ్ భుజం మీద చెయ్యి వేసి తట్టుతూ, అసలీ బొమ్మను చూశావా, ఎంత గొప్పగా ఉన్నదో అన్నాడు.
అవును, మూడు కోతులు చాలా అందంగా ఉన్నాయి అన్నాడు దేశాయ్. కోతులు కాదు, అవి నా గురువులు అని గాంధీజీ ఆ కోతుల బొమ్మను మహాదేవ దేశాయికి చూపిస్తూ, ఇదిగో చూడు, ఈ బొమ్మలో మూడు కోతులు కనిపిస్తున్నాయి కదా, అవి మూడు మూడు పనులు చేస్తూ మనకు మూడు విధాలైన ఉపదేశాలు ఇస్తున్నాయి. మొదటి బొమ్మ చూడు, రెండు చేతులతో నోరు మూసుకుని కూర్చుంది, అంటే చెడు మాట్లాడవద్దు అని. రెండో బొమ్మ రెండు చేతులతో రెండు కళ్ళు మూసుకుని కూర్చుంది, అంటే చెడు చూడకు అని అర్థం అన్నాడు గాంధీజీ. గాంధీజీ మాటలు విని మహాదేవ దేశాయ్ ఆశ్చర్యచకితుడయ్యాడు. మూడో బొమ్మ వైపు చూచి ఏం చేస్తున్నదో చెప్పు అన్నాడు మళ్లీ గాంధీజీ. అది తన రెండు చేతులతో గట్టిగా రెండు చెవులు మూసుకుంది అన్నాడు దేశాయ్. దానర్థం ఏమిటంటే చెడు మాటల్ని వినవద్దు అని అది మనల్ని హెచ్చరిస్తున్నది. మొత్తం మీద ఈ మూడు కోతులు చెడు అనకు, చెడు కనకు, చెడు వినకు అని మానవులకు హితోపదేశం చేస్తున్నాయని నా ఉద్దేశం. ఏమంటావ్ అన్నాడు. బాపూజీ, మీరు మట్టిలో నుంచి మాణిక్యాలు వెలికి తీయగలరు. అందుకనే మీరు మహాత్ములు. మీ భావాన్ని అందుకోలేక నవ్వినందుకు నన్ను మన్నించండి అని బాపూజీ పాదాలు స్పృశించాడు మహాదేవ్జీ.
వివేకవంతమైన జవాబు. అనగనగా ఒక రాజు. ఆ రాజుగారు అరవై ఏళ్ల ఉత్సవంలో ఒక ప్రకటన చేశారు. రాబోయే పున్నమి రోజు నేనొక ప్రశ్న వేస్తాను. దానికి జవాబు చెప్పిన వారికి వెయ్యి బంగారు కాసులిస్తాను. ఇది రాజుగారి ప్రకటన. పున్నమి రోజు రానే వచ్చింది. జనం తండోపతండాలుగా రాజధానికి చేరుకున్నారు. అందరూ రాజుగారు అడిగే ప్రశ్నల కోసం ఎదురుచూస్తున్నారు. రాజుగారు ఇలా చెప్పారు. మహారాణిగారికి గుత్తివంకాయ కూర తినాలనిపించింది. వెంటనే వంటవాడిని పిలిచింది. కూరలో మసాలా బాగా వెయ్యి, గుత్తి వంకాయ కూర ఘుమఘుమలాడుతూ ఉండాలి అని చెప్పింది. వంటవాడు రంగంలోకి దిగాడు. నన్నెకల్లు మీద మసాలా నూరుతున్నాడు. కూర వండకముందే వాసన గుబాళించేస్తోంది. వంటవాడి కూతురు ఉయ్యాలలో పడుకుని నిద్రలేచి ఏడుస్తోంది. పొయ్యి దగ్గర ఉన్న నీళ్ల గంగాళం పట్టుకుని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఆ నీళ్లు పడి మంటలారుతున్నాయి. అది చూసిన వంటవాడికి ఎక్కడలేని కోపం వచ్చింది. దీన్ని వంటవాడి భార్య చూసింది. ఒరేయ్, నీకు పొయ్యి దగ్గర ఏం పనిరా? పొయ్యిలో పడ్డావంటే నీకు చావు మూడుతుంది అని వాణ్ణి పట్టుకుని దూరంగా లాగింది. ఎలాగైతేనేం గుత్తివంకాయ కూర తయారైంది. దాన్ని తిని ఆ రుచికి మహారాణి మహదానంద పడిపోయింది. సంతోషం పట్టలేక ఆమె వంటవాణ్ణి పిలిచింది. కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చింది అని కథ చెప్పడం ముగించారు. కథ బాగా విన్నారుగా. రాణిగారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది? ఇది ప్రశ్న. సమాధానం కథలోనే ఉంది. ఎవరు జవాబు చెబుతారో చెప్పండి అన్నాడు రాజు. పండితులందరూ తలలు గోక్కున్నారు. జవాబును మాత్రం ఒక్కరైనా ఊహించలేకపోతున్నారు.
ఐదో తరగతి చదివే వెన్నెల కూడా కథను బాగా విన్నది. రాజుగారు, నేను జవాబు చెబుతాను అంటూ పెద్దగా అరిచి చేతులూపింది. జవాబు చెప్పమన్నాడు మహారాజు. మహారాజా, రాణిగారిచ్చిన కాసులు వెయ్యి నూట పదహారు అంది వెన్నెల. శభాష్, చిన్నదానివైనా సరిగ్గా చెప్పావు అని దగ్గరకు తీసుకున్నాడు మహారాజు. సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడు. పాప, జవాబు ఎలా చెప్పగలిగావమ్మా అని వెన్నెలను అడిగాడు రాజుగారు. జవాబు మీ కథలోనే ఉంది మహారాజా. మసాలా వెయ్యిలో వెయ్యి ఉంది, నూరుతున్నాడులో నూరు ఉంది, ఏడుస్తోందిలో ఏడు ఉంది, అరుస్తున్నాయిలో ఆరు ఉంది, మూడుతుందిలో మూడు ఉంది, మొత్తం కలిపితే వెయ్యి నూట పదహారు అని జవాబు చెప్పింది వెన్నెల. జనం చప్పట్లతో వెన్నెలను అభినందించారు. రాజుగారు ప్రకటించిన బహుమతి వెన్నెలకే దక్కింది. వెన్నెల చిరునవ్వుతో బంగారు కాసుల సంచిని అందుకుంది.
kuchipudi nrityam ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా దివిసీమలోని కూచిపూడి గ్రామంలో ఆవిర్భవించిన తెలుగువారి ప్రత్యేక సంప్రదాయక నృత్య రీతి. ఒకటి. ఆవిర్భావం మరియు మూలాలు. మూల పురుషుడు సిద్ధేంద్ర యోగి ఈ కళకు మూల పురుషుడు. ఆయన పూర్వపు యక్షగానాది కళారూపాలను స్వీకరించి కూచిపూడి నృత్యాన్ని అభివృద్ధి చేశారు. మొదటి నృత్య నాటకం సిద్ధేంద్ర యోగి రచించిన భామా కలాపం తెలుగులో మొట్టమొదటి నృత్య నాటకం. ప్రదర్శన పేరు కూచిపూడి నాటక ప్రదర్శనలను భాగవత మేళా అని కూడా అంటారు. రెండు. నృత్య లక్షణం. kuchipudi nrityam అభినయ ప్రధానమైనది. అభినయం ముఖ్యంగా నాలుగు రకాలు. ఆంగికాభినయం, అవయవ కదలికలు, వాచికాభినయం, భాష సంభాషణ, ఆహార్యాభినయం, వేషధారణ, సాత్వికాభినయం, శరీరంలో కలిగే మార్పులు. మూడు. పగటి వేషాలు మైనస్ సాంఘిక ప్రాధాన్యత. కూచిపూడి కళాకారులు ప్రధాన నాటకంతో పాటు పగటి వేషాలు కూడా వేశారు. ప్రధాన వేషం అర్ధనారీశ్వర వేషం. కుడివైపు పురుషుడు, ఎడమవైపు స్త్రీ, ఒక తెర వెనుక ప్రదర్శన. లక్ష్యం ప్రజలకు వినోదం కలిగించడం, వారిని రాత్రి ప్రదర్శనకు ఆకర్షించడం మరియు పగటి వేషాల ద్వారా సాంఘిక దురాచారాలను విమర్శించడం. నాలుగు. మార్పులు. పూర్వకాలంలో స్త్రీ పాత్రలను కూడా పురుషులే ధరించేవారు. అయితే ఇటీవల స్త్రీలు కూడా ఈ పాత్రలను ధరించి ప్రదర్శనల్లో పాల్గొంటున్నారు. ఐదు. ప్రసిద్ధి. కీర్తిశేషులు భాగవతుల రామయ్య, చింతా కృష్ణమూర్తి, వెంపటి వెంకటనారాయణ, వేదాంతం వెంకటాచలపతి, వేదాంతం రాఘవయ్య మొదలైన ఎందరో గొప్ప కళాకారులు కూచిపూడి నాట్యాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేశారు.